అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం అక్టోబర్ మాసం 4వ తేదీ శనివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారికి ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను కొట్టిపారేయకుండా జాగ్రత్త వహిస్తారు. లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క రంగాలలో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలను పెంచుకుంటారు. అధికార యోగం ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన కొనుగోలును చేస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. మిత్రబలం పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. వృత్తి వ్యాపారంలో ఆచితూచి వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఉద్యోగంలో శుభ ఫలితాలను అందుకుంటారు. ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. తోటివారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. శుభయోగాలు ఏర్పడిన గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు. పొరపచ్చాలు రానియవద్దు. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడినాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగున శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు వెలువడిన అదేవిధంగా ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడనాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది.
ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. అదేవిధంగా ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. మానసికంగా దృఢంగా ఉండి వ్యాపారంలో వృద్ధిని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు. ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన